హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము హంద్రీనీవా కాలువ కాడికి రావడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ వీడియోలో చూసినట్టు చుట్టూ కొండలు, కొండల నడుమ ఫారెస్ట్ ఏరియా. ఈ ఫారెస్ట్ ఏరియాలో నుంచి అక్కడ కనిపిస్తున్న రోడ్డు దగ్గర నుంచి ఇక్కడ ఈ ఫారెస్ట్లోకి టూ వీలర్ ద్వారా రావడం జరిగింది. ఈ హంద్రీనీవా నీళ్ళు ఈ కెనాల్ గుండా చిన్నగా ఇలా ప్ర ఇలా వచ్చి ఈ విధంగా ఈ కెనాల్ గుండా ఇక్కడ ఒక కెనాల్, ఈ అండర్ గ్రౌండ్ వాటర్ ఈ కెనాల్ కింద వెళ్ళి అటు పక్కన మనకు మొన్న పైపులు వేయడం జరిగింది అన్నారు కదా. చూడండి, మేము ఈ బ్రిడ్జి పక్క నుంచి అవతలకి వెళ్ళాలంటే ఈ మార్గం గుండా పోవాలా. ఇది పూర్తి డౌనుగా చూడు కిందికి ఎలా ఉందో, మనిషి పోవాలనే కూడా చాలా కష్టంగా ఉంది ఇక్కడ. అయినా మొక్కువని ధైర్యంతో మీకు చూపాలనే ఉద్దేశంతో ఈ హంద్రీ నీళ్ళు ఏ విధంగా మన చెరువుకు వస్తాయి అనే ఉద్దేశంతోనే మీకు చూపడానికే ఉండరా స్వామి ఈ కష్టము. హలో చూడండి ఫ్రెండ్స్, హంద్రీ నివా మన ఎర్రబల్ల చెరువుకు వచ్చే పైప్ లైన్ అది. ఆ పైప్ లైన్ గుండానే మనకు ఈ కాలువ గుండా నీళ్లు వచ్చి మన వంకంటాం కదా, ఏరు తాగితే మన చెరువులోకి ఎలా నీళ్ళు వస్తాయో ఆ ఏరుకొచ్చే దారి ఇది. ఈ హంద్రీనీవా. హలో చూడండి, ఇదే హంద్రీనీవా ద్వారా నీళ్లు వచ్చి మనకు అక్కడ ఉన్న పైప్ లైను గుండా మనకు ఇలా యువతలకి వచ్చి ఈ కాలువ గుండా ఈ పైప్ లైన్ గుండా యువత యువతలకు వచ్చి ఈ ఆ కనపడే కాలువ ద్వారా మన ఎర్రబల్ల చెరువుకు వచ్చే అవకాశము. ఇక్కడ మనకు ఈ ఎర్రబల్ల చెరువుకు నీళ్లు రావాలంటే ఈ కెనాలకు కాలు భాగం పైన నీళ్లు వస్తే తప్ప ఈ పైపులేకి నీళ్లు ఎక్కవు. లేదంటే ఈ పైపు ముందర ఉండ ఈ మట్టి కట్ట ఒక చిన్నది చెక్ డ్యామ్ తిన్న కడితే కనుక చెక్ డ్యామ్ నిండి కెనాల్ గుండా వెళ్ళిపోయే నీళ్ళు వెళ్ళిపోతుంటాయి. మనకు పైపు గుండా యువతలకి నీరు వచ్చి మన వంకలేకి పడి ఎర్రబల్ల చెరువులేకి సాగే విధానం ఉంటుంది. కాబట్టి ఈ పైప్ లైను చేసిన వారు నీళ్లు తెప్పించే ప్రజాప్రతినిధులు ఎవరైనా కానీ శాశ్వతంగా చేసే మార్గం చేయండి. ఈ పైప్ లైన్ గుండా ఈ వంకలేకి దుంకి ఈ వంక గుండా మా ఎర్రబల్ల చెరువుకు నీరు రావాలంటే కనీసం ఇంచుమించు ఈ వంక దగ్గర నుంచి మా ఎర్రబల్ల చెరువు ఎన్ని కిలోమీటర్లు ఉండొచ్చు ప్రసాద్? పది నుంచి పన్నెండు కిలోమీటర్లు. అంటే ఈ కెనాలకు నీరు వచ్చి ఈ కెనాల గుండా ఈ పైపు గుండా నీళ్లు యువతలకి ఈ పిల్ల కాలువలేకి ఈ పైపు గుండా యువతలకి ఈ కాలువలేకి దుంకి ఈ కాలువ గుండా ప్రయాణము చేస్తూ ఏపిరిపల్లి, గొల్లతాండ, నామాలగుండు, మోట్టుంట్లపల్లి అలా ఏటుగుండా రావాలంటే మా నల్లపురెడ్డిపల్లి చెరువుకి ఇంచుమించు పది నుంచి పన్నెండు రోజులు కానీ పదహైదు రోజులు కానీ పడుతుంది. ఎంత త్వరగా దీన్ని పూర్తి చేసి హంద్రీనీవా నీళ్లు మా ఎర్రబల్లి చెరువుకు తెప్పిస్తే కనుక రైతులు అందరూ సంతోషపడతారు. ఇప్పుడే ఈ వీడియో చూస్తుంటే రైతులకు ఇంకా రేపో మన్నాడో మా ఎర్రబల్లి చెరువుకు నీళ్లు వస్తాయని ఆశలు పెట్టుకుంటారు. కానీ అంత త్వరగా అయితే నీళ్లు రావు. ఎందుకంటే ఇక్కడ చాలా చేసే కార్యక్రమం చాలా ఉంటుంది కాబట్టి ఇప్పుడిప్పుడే నీళ్లు హంద్రీనీవా నీళ్లు కుప్పం పోతూ ఉన్నాయి. అక్కడ పట్నం దగ్గర కనుక ఆ పట్నం దగ్గర ఇలాంటి కెనాల్ ఇంకొకటి ఉంది. ఆ పట్నం గుండా అవి కుప్పానికి చేరుతూ ఉన్నాయి. ఎప్పుడైతే అక్కడ కుప్పానికి చేరి తర్వాత మిగులు మనకి ఏమైతే చెప్పినారో ముప్పై కేసిక్కులు నీరు మీకు ఎర్రబల్లి చెరువు కూల్చుతామని ఆ పట్నం దగ్గర గేటు ఒక గేటు మూసి ఈ కెనాలకు గనక నీళ్లు వదిలితే గనక ఏదో రైతులకు అనుకునే కాడికి మన ఎర్రబల్లి చెరువుకు నీళ్ళు వస్తాయి. త్వరలో వస్తాయి. ఎర్రబల్లి చెరువుకి అయితే నీళ్ళు అయితే గ్యారెంటీ ఇవ్వగలను, కానీ అది ఎంత త్వరగా అనేది ఆ ప్రజాప్రతినిధులు వాళ్ళు, అధికార పార్టీ నాయకులు వాళ్ళు చూడాల్సిందే తప్ప మనం నా వీడియో ద్వారా మీకు చూపించేవాడినే కానీ ఏ టైంలో అనేది చెప్పలేను. కానీ ఎర్రబల్లి చెరువుకైతే ఈ హంద్రీనీవా నీళ్ళు త్వరలోనే వస్తాయని ఆశిద్దాం. అక్కడ మనకు ఈ పైపు గుండగా ఫుల్గా నీళ్లు రావాలంటే ఇక్కడ చిన్న ఏమంటారా చెక్ డ్యామ్ లాగా కడితే కనుక ఫుల్ నీళ్ళు వచ్చినప్పుడు నిండి చెక్ డ్యాము నిండి చెక్ డ్యామ్ నిండిన తర్వాత పైపు లేకి నీళ్ళు వచ్చి పైపు లేకి వస్తుంటాయి. చెక్ డ్యామ్ గుండా నిండిన నీళ్ళు ఈ కాలువ గుండా ముందుకు సాగుతూ పోతుంటాయి. ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మన ఎర్రబల్లి చెరువుకు నీరు తెప్పించుకునే మార్గం రావాలంటే ఇక్కడ చిన్న చెక్ డ్యామ్ కానీ ఎలాగైనా సరే ఈ పైపు గుండా నీళ్ళు యువతలకు వచ్చే ఏర్పాటు చేస్తే కనుక మనం అధికార అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ రుణపడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని వెంటనే గమనించి మాకు ఎంత త్వరగా ఈ హంద్రీనీవా నీళ్లు మా ఎర్రబల్లి చెరువుకు తెప్పిస్తారో మా ఎర్రబల్లి చెరువు రైతు రైతు ఆయకట్టుకు రైతులందరూ సంతోషంగా ఉండేదానికి మీరు అవకాశం కల్పిస్తారని ఆశిస్తూ ఈ వీడియో ఇంత దూరం వచ్చి తీసిన దానికి కారణం ఏమంటే, మా ఎర్రబల్ల చెరువు నీళ్లు లేక భూగర్భ జలాలు అడుగంటిపోతూ ఉన్నాయి. కాబట్టి ఆ ఎర్రబల్ల చెరువుకు నీళ్లు వచ్చే వాళ్ళకు ఏ విధంగా తెప్పించినా సరే మా ఎర్రబల్ల చెరువుకు నీళ్లు కావాలని మేము వేడుకోవడం జరుగుతుంది. ఇంతకుముందు మా కెనాల్ గుండా రెండు మోటార్లతో నీళ్ళు ప్రస్తుతానికైతే వస్తూ ఉన్నాయి. అవి కొన్ని రోజులు మన వాతావరణ వర్షాకాలంలో ఆఫ్ చేయడం జరిగింది. కాబట్టి మాకు ఎలాగైనా ఆ ఎర్రబల్ల చెరువుకు మీరు ఆ మోటార్ల గుండా అయినా సరే, ఈ అందరి నీళ్ళైనా సరే తెప్పించి మా ఎర్రబల్ల చెరువు కింద ఉండే ఆయకట్టు రైతులందరి ముఖాలలో ఆనందం చూడాలని మనస్ఫూర్తిగా ఇంత దూరం వచ్చి ఈ వీడియో తీసి మీకు గ్రూపులో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎంత త్వరగా ఈ అందరి నీవా నీళ్లు మా ఎర్రబల్ల చెరువు తెప్పిస్తారో అంత ఆనందపడిపోతాం. జై భారత్ మాతాకి జై.